ಕಾರ್ಪಿಕಲ ತಿಂಕ್ ವೆಂಟನೆ ವಿಕಳಂಗ ಲೈಕ್ ಅದ ವಿಗಳ ಸಮುದ್ರಪಟ್ಟ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮಂಡ್ಯ ವೈಪರಿ ವಿಗಳಾಗ ಪಾವತ್ರ ಪಟ್ಟಣ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮಂಡಿ ವೈಪರಿ ಎಟಾಯಿತಲೆ ಆರ್ ಟಿ ಸಿ ಲ ವಿಗ್ರಹ ಸಿಟಿ ವೆಂಟನೆ ವಿಗಳಾಗಳ ತಿಂಗಳ ವಿಗ್ರಹ ವಿಗ್ರಂಗ ಚೀಟ ನಿ ಕಲಾಂಲಕ್ಕೆ ಎಟಾಯ್ತಲೆ ಆರ್ಟಿಸಿ ಲ ವಿಗ್ರಹ ಚೀಟ ವಿಕಲಂಕೆ ಎಟಾಯಂಡಿ ಮೈಕೊಡಿ ವಿಗಳಾಗಳ ಸಮುದ್ರಪಟ್ಟ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮಂಡ್ಯ ವಾಯ್ ಕೊಡಿ ಸೂತ ಎಟಾಯಿತ

ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలో భాగంగా మరి ఆనాడు అమలు చేసినటువంటి ఆర్టీసీ లో మహిళలకు ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో ఆ ఉచిత ప్రయాణం కారణంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది వికలాంగులు ఆర్టీసీ బస్ ఎక్కాలంటనే భయపడేటటువంటి పరిస్థితి ఈ రోజు దాపరించింది ఇవాళ మహిళలు వచ్చి మాకు వికలాంగులు ఉన్నటువంటి సీట్లలో కూడా ఆధిపత్యం జలాయిస్తూ వికలాంగుల సీట్లలో కూడా వారు కూర్చోవటం వల్ల వికలాంగులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అదేవిధంగా తెలంగాణ రాష్ట మంత్రి మరి పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రిగున్నారు ఉన్నారు కాబట్టి తక్షణమే బాధ్యత తీసుకుని వికలాంగులకు గతంలో ఉన్నటువంటి ఒక సీటుకు మరో రెండు అదనపు సీట్లు కేటాయించి వికలాంగుల సీట్లలో వికలాంగులే కూర్చునే విధంగా రాష్ట ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు వరంగల్ జిల్లా వర్ధనపేట ఆర్టీసీ బస్ స్టాండ్ లో మేము చీరలు కట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కన్వింపు కలగాలి వికలాంగల పరిస్థితి ఆర్టీసీ బస్సులు ఎంత దయనీయంగా తయారైందనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కన్విప్పు కలగాలని చెప్పేసి ఇలా చీరలు కట్టుకుని మా వికలాంగుల సమాజం ఇలా నిరసన వ్యక్తం చేస్తుంది ఈ నిరసనతోనైనా రాష్ట్ర మంత్రి గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కన్వింపు కలిగి ఆర్టీసీలో అదరంగ వికలాంగులకు మరో రెండు సీట్లు కేటాయించి ఆర్టీసీలో వికలాంగుల సీట్లలో సకలాంగులు గుచ్చుంటే ఆ సకలాంగుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి వికలాంగుల సీట్లను వికలాంగులకే కేటాయించే విధంగా రాష్ట ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ముఖ్యమంత్రి గారికి ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీరు గ్యారెంటీల సంగతి ఏందో తెలియదు కానీ అవసరమైతే వికలాంగుల కోసం ప్రత్యేకంగా మీరు బస్సులను ఏర్పాటు చేయండి కానీ మేము అవస్థలు పడుతున్నాం ఇబ్బందులు పడుతున్నాం ఆర్టీసీ బస్సు ఎక్కాలంటేనే మా గుండెల్లో రైలు పరిగెత్తేటటువంటి పరిస్థితి ఉంది ందుకంటే మా మహిళా అక్కలు మా మహిళా చెల్లెలు పోతున్నటువంటి క్రమంలో వైకల్యం ఉన్నటువంటి మేము అంగవహికల్యంతో బాధపడుతూ ఒక పక్క దుర్బార జీవితాలు గడుతూ ఆర్టీసీ బస్ ఎక్కాలంటే మరి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొంటాం కాబట్టి రాష్ట ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఆర్టీసీలో మరి వికలాంగులకు అదనపు సీట్లు కేటాయించడంతో పాటు వికలాంగుల సీట్లలో వికలాంగులు కూర్చునే విధంగా మరి జీవోలు జారీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తూ దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో కూడా చెప్పింది ఆర్టీసీలో ఒక మహిళలకే కాదు వికలాంగులకు కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ అభయాత్ర మేనిఫెస్టోలో పేర్కొంది కాబట్టి తక్షణమే ఆర్టీసీలో వికలాంగులకు వంద వంద శాతం రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల ప్రకటన సమితి తెలంగాణ రాష్ట కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ